మంగళగిరి విజయవాడ హైవేకి కూతవేటు దూరంలో లక్ష్మీ నరసింహ కన్స్ట్రక్షన్స్ వారు నిర్మించినటువంటి ఈ అపార్ట్మెంట్లో 2 బెడ్రూమ్ ఫ్లాట్ ఒకటి మనకి సేల్ పర్పస్లో ఉన్నది. చక్కటి కన్స్ట్రక్షను. ఇది అపార్ట్మెంట్ ఎంట్రన్స్ మెయిన్ గేటు. ఈ అపార్ట్మెంట్కి పడమర, ఉత్తరము, దక్షిణము 3 రోడ్లు ఉన్నాయి. వెంటిలేషన్ చాలా బాగుంటుంది, గాలి వెలుతురు. ఇది పార్కింగ్ ఏరియా, సెల్లారు. ప్రతి ఫ్లాట్కి కూడా ఒక కారు, 2 బైకులు పెట్టుకోవడానికి పార్కింగ్ ఏరియా ఉంది. మీరు ఈ వీడియోలో చక్కగా చూడొచ్చు. కన్స్ట్రక్షన్ చాలా బాగుంటుంది. మంచి లొకేషను, పీస్ఫుల్ లొకేషను. మెట్లు కూడా చాలా విశాలంగా ఇచ్చారు. లిఫ్ట్ కూడా విశాలంగా ఉంటుంది. ఇక ప్లాట్లోకి ప్రవేశిద్దాం మనం. ఇది హాలు, ఫుల్లీ ఫినిష్డ్, కబ్బోర్డ్లతో సహా చేసి ఉన్నది, రెడీ టు ఆక్యుపై. ఈ డైనింగ్ హాలు, ఈ మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్కి ఆగ్నేయంలో టాయిలెట్ ఇచ్చారు. వాస్తు ప్రకారం నైరుతిలో బెడ్రూమ్ ఉంది, మీరు చూసుకోవచ్చు. డైనింగ్ నుంచి మీరు లెఫ్ట్ సైడ్కి వెళితే ఇంకొక బెడ్రూమ్ ఉంది. ఈ బెడ్రూమ్కి ఈశాన్యంలో బాల్కనీ కూడా ఉంది. దీనికి ఆగ్నేయంలో టాయిలెట్ ఉంది. ఈ బాల్కనీలో సాయంత్రం పూట చక్కగా మంచి వ్యూ కనపడుతుంది. కబ్బోర్డ్లు అన్నీ ఫుల్లీ ఫినిష్డ్ చక్కగా చేశారు. ఈ డైనింగ్ నుంచి పక్క నుంచి మనం రైట్ సైడ్కి వెళ్తే వంటగది మీరు చూడవచ్చు. వంటగదిలో కూడా అన్ని చక్కగా fridge point, switch board, grinder, RO plant అన్నీ కూడా బిగించుకోవడానికి తగిన విధంగా పాయింట్స్ అన్నీ కూడా ఉన్నాయి. చిమ్నీ కూడా ఉంది. వంటగది పక్కనే రైట్ సైడ్ వాష్ ఏరియా కూడా ఇచ్చారు, చూసుకోవచ్చు మీరు. ప్లాట్ ఓనర్తో డైరెక్ట్గా మనం మాట్లాడుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఈ ఫ్లాట్ మనం కొనొచ్చు. చాలా హైవేకి దగ్గరలో ఇంత మంచి కన్స్ట్రక్షన్ లభిస్తుంది. సంప్రదించండి.